సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చంద్రగిరి నియోజకవర్గంలో ఘనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే పులివర్తి నాని, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి కలిసి బుధవారం ఈ కార్యక్రమాన్ని తిరుపతి రూరల్ మంగళంలో ప్రారంభించారు. ముందుగా మంగళంలోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తిరుమల నగర్ పంచాయతీ తుడా క్వార్టర్స్ నందు ఇరవై ఏడు లక్షల రూపాయలతో నూతనంగా వేసిన సీసీ రోడ్డును M L A Pulivarthi Nani, TUDA chairman Dollar Divakar Reddy స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల వివరాలు, చంద్రగిరి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనుల వివరాలతో ముద్రించిన కరపత్రాలను ఇంటింటికి వెళ్లి అందజేసి గత పాలనకు ప్రస్తుత పాలనకు ఉన్న తేడాను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని, ఏడాది పాలనలోనే ప్రజలకు మార్పు చూపించామన్నారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలలో అన్నింటినీ అమలు చేస్తున్నామని అన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మా పెద్దయిన సీఎం గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు నాయకత్వంలో ఈ ఒక సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి సంవత్సరం రోజులు అయిన తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక నినాదంతో నాలుగు సార్లు అయినటువంటి సీఎం గారు దాంట్లో మొదటి సంవత్సరం కంప్లీట్ అయింది కాబట్టి దాంట్లో భాగంగా కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గ వ్యాప్తంగా ఒక నెల రోజులు ప్రతి ఇంటికి తిరిగి ఏ పథకాలు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో ఏది ప్రవేశపెట్టాడు, ఇది కాకుండా దీంతోపాటు సూపర్ సిక్స్ సంబంధం లేకుండా ప్రవేశపెట్టిన పథకాలు వివరిస్తూ స్థానిక ఎమ్మెల్యేగా నేను వన్ ఇయర్ చేసినటువంటి పథకాలపైన కూడా వివరిస్తూ పాంప్లెట్ వేసి పాంప్లెట్ ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి గతంలో చేసినటువంటి వాగ్దానాలు చేయకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏమి చేయలేదని సోషల్ మీడియాలో చెప్పుకునేది తప్పు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సుపరిపాలన తొలి అడుగులో పాంప్లెట్కి సంబంధించి ఏమేమి చేసాం అన్నీ కూడా వివరిస్తూ పాంప్లెట్ వేసాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా గెలిచినాక ఎన్ని కోట్లు పెట్టాను, ఈ మండలానికి సంబంధించి ఈ మండలం వైజ్ పాంప్లెట్ వేయటం జరిగింది. మండలానికి సంబంధించి ఈ మండలంలో ఏ ఏ చేశాను, దీంట్లో ఇంకా పది వర్కులు ఇలా పది వర్కులు కంప్లీట్ చేసింది కూడా వేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ సంవత్సరంలో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ రోడ్డు కూడా గత పాలకులు పది సంవత్సరాలు పాలించినా కానీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు లేకపోతే ఈ రోడ్డు కూడా ఈరోజు ఏసీ ఓపెన్ చేసి ఈరోజు స్టార్ట్ చేసడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్డీఏ కూటమి జనసేన బీజేపీ నాయకులు అందరూ కలిసి ఉమ్మడిగా డెవలప్మెంట్ పైన వెళ్తున్నాం.
నేను ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గంలో ఒక నెల కాదు మూడు నెలలు తిరగాలనుకుంటున్నా. మూడు నెలలు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి ఇంటికి ప్రతి ఊరికి తిరిగి నేను చేసినటువంటి అభివృద్ధి పనులు వివరిస్తూ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా అక్కడే కనుక్కొని వీలైనంత వరకు కూడా క్లోజ్ చేసే విధంగా కూడా వెళ్తున్నాం. అదేవిధంగా మా పార్టీలో సంబంధించిన నాయకులకు చిన్న చిన్న అంతర్గత విభేదాలు ఉన్నా కూడా వాటిని కూడా పరిష్కరించుకుంటూ ముందుకెళ్తున్నాం. మాది కాకుండా ఇండియా కూటమికి మాకు ఎక్కడైనా గ్యాప్ అనేది లేదు. ఎక్కడైనా ఒకటి రెండు ఉంటే కూడా చేసుకుంటూ రాబోయే లోకల్ బాడీ ఉండొచ్చు, రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదే మా టార్గెట్గా మేము వెళ్తున్నాం. మీ ఇక్కడుండే మీడియా సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, చేసిన అభివృద్ధిని నేను వివరిస్తాను. ఎక్కడైనా తెలియకుండా మా తరఫున చేయకుండా ఉంటే మీరుగా నా దృష్టికి తీస్తే నేను మూడు నెలలు అది కూడా కంప్లీట్ చేస్తాను కూడా తెలియజేసుకుంటూ, ఈ ఉమ్మడి మంగళానికి సంబంధించి వాటర్ తెలుగు గంగా వాటర్ గెలిచిన వెంటనే ఇస్తానన్ను దాన్ని కూడా గెలిచిన నెలకే నేను ఇమీడియట్గా ఎత్తుకుని మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా ముఖ్యమంత్రి అయినట్టు నారా చంద్రబాబు నాయుడు దృష్టి తీసుకున్న వెంటనే జలజీవన్ కింద స్కీమ్ కింద కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు మేము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మేము శాంక్షన్ చేసిన మూడు కోట్ల ముప్పై మూడు లక్షల డబ్బుని మొన్న కొత్తగా ప్రవేశపెట్టినప్పుడు ఐదు కోట్లు సుమారు ఐదు కోట్ల యాభై లక్షలు అయింది. దీన్ని కూడా జలజీవన్ కింద పెట్టడం జరిగింది. ఆ దాని ద్వారా కూడా ఒక ఆరు నెలల సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పనిలో అది కంప్లీట్ అవుతుంది. ఇది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి సర్వే ల్యాండ్ రికార్డు సంబంధించిన స్థలంలో బీదవాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళకి టిడ్కో ఇండ్లు ద్వారా కట్టిస్తాను. అది కూడా కలెక్టర్ గారు ప్రపోజల్ చేసి పంపించున్నారు ల్యాండ్ని. అది అయిన వెంటనే నేను చెప్పిన ఈ సంబంధించింది కూడా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఉమ్మడి మంగళం పోలీస్ స్టేషన్ చేయము, పోలీస్ స్టేషన్ కూడా ప్రపోజల్ పంపించాం, పోలీస్ స్టేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ గంజాయి తాగే వాళ్ళని మ్యాక్సిమం అరికట్టాలని కూడా అదేవిధంగా అరికడతాను. ముఖ్యంగా ఈ ఉమ్మడి మంగళంలో ప్రతి ఒక్కరు రౌడీజం లేకుండా గుండెల పైన చేసుకుని తిరుగుతున్నారు. అది అందరూ సంతోషపడుతున్నారు. ఇది ప్రతి ఇంటికి కూడా తిరుగుతుంది. ఇది మీడియా సోదరులందరూ కూడా మీరు ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చి ప్రోగ్రాంలో మీరందరూ మాకు సహకరించి ఇక్కడ జరిగిన రోడ్డు కార్యక్రమం చేస్తున్న దానిపైన కూడా మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కృతజ్ఞతలు.